Game Changer ఈ సినిమా కోసం mega power star Ram Charan అభిమానులు ఎంతో ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమా రిలీజ్ డేట్ పై ఇప్పటికీ క్లారిటీ లేదు. అయితే తాజాగా ఈ సినిమా డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ సందర్భంగా రిలీజ్ చేస్తున్నారు అని ఓ న్యూస్ సోషల్ మీడియాలో వినిపించింది. అయితే దీంతో అయినా క్లారిటీ వచ్చింది అని అనుకుంటే ఈ డేట్ కూడా కాదు, త్వరలోనే అఫీషియల్ డేట్ అనౌన్స్ చేస్తాము అని మేకర్స్ అనౌన్స్ చేయడంతో Ram Charan అభిమానులు డిసప్పాయింట్ అయ్యారు. ఆర్ఆర్ఆర్ సినిమా తర్వాత mega power star Ram Charan Tej Shankar direction లో Game Changer సినిమా చేస్తున్నాడు. భారీ budget, big casting, high technical values తో తెరకెక్కుతున్న ఈ సినిమా మీద ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. ఈ సినిమాకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ బయటకు వచ్చినా మెగా అభిమానులకు పెద్ద పండుగే. ఈ సినిమాలో Ram Charan డ్యూయల్ రోల్లో కనిపిస్తున్నట్టు తెలుస్తోంది. అలానే ఈ సినిమాకి సంబంధించి దాదాపు ఎనభై శాతం షూటింగ్ పూర్తి అయినట్లు తెలుస్తోంది. ఈ సినిమాను రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి రిలీజ్ చేస్తారని మెగా ఫ్యాన్స్ ఎంతగానో ఎదురుచూశారు. అయితే డైరెక్టర్ శంకర్ కు ఉన్న కమిట్మెంట్స్, షూటింగ్ ఇబ్బందులు, ఇంకా కొన్ని టెక్నికల్ కారణాల వల్ల సంక్రాంతికి రిలీజ్ కాకపోవడంతో పాటు ఎలాంటి సరైన అప్డేట్ బయటకు రాలేదు. దసరా పండక్కి ఎన్టీఆర్ నటిస్తున్న దేవరా సినిమా వస్తుండటంతో గేమ్ చేంజర్ మూవీని క్రిస్మస్ కానుకగా రిలీజ్ చేయాలని డిసైడ్ అయినట్లు సోషల్ మీడియాలో వార్తలు వినిపించాయి. శంకర్ గేమ్ చేంజర్ తో పాటు కమల్ హాసన్ ఇండియన్ టూ కూడా తెరకెక్కిస్తుండటంతో Game Changer సినిమా లేట్ అవుతోందని తెలుస్తోంది. ఇక రెండు మూడు నెలల్లో ఇండియన్ టూ ప్రాజెక్ట్ నుండి శంకర్ ఫ్రీ అవుతున్నాడు. నెక్స్ట్ Game Changer షూటింగ్ ప్రారంభించబోతున్నాడు. గేమ్ చేంజర్ విడుదలకు అద్భుతమైన డేట్ ను ఫిక్స్ చేయాలని నిర్మాత Dil Raju master plan. Christmas కానుకగా విడుదల చేస్తే పండుగ సెలవులతో పాటు లాంగ్ వీకెండ్ లభిస్తుందని Dil Raju ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. సో ఫైనల్ గా Game Changer release date పై వస్తున్న న్యూస్ లో Dil Raju టీం నుండి త్వరలోనే అఫీషియల్ డేట్ అనౌన్స్మెంట్ ఇవ్వబోతున్నారు.